Welcome to VAMIKA SAREES from Tenali. ఈరోజు మనం ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చామండి. తత్వం బ్రాండెడ్ అపూర్వ పట్టు శారీస్ అండి. లైట్ పర్పుల్ కలర్ అండి, పేస్టల్ కలర్ వచ్చింది. దీనికి ఎల్లో కలరు గ్యాప్ బోర్డర్ అండి, విత్ వీవింగ్ జరీ బుటాస్ అండి. ఇదిగోండి, వీవింగ్ జరీ బుటాస్ వచ్చినాయండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటాస్ అయితే వచ్చినాయండి. మీకు చూపిస్తున్న శారీ ఇదిగోండి. శారీ అయితే కూడా చాలా చాలా నీట్గాను సింపుల్గా ఎక్సలెంట్గా ఉందండి. చాలా క్లాస్గా ఉంటుందండి శారీ మొత్తం. ఇదిగోండి, మనకి ఇట్లా వస్తుంది. బోర్డర్ కానీ శారీ కానీ చాలా చాలా సూపర్గా ఉందండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇది చిట్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా నీట్గాను చాలా బాగుందండి. బయట ఇది మార్కెట్లో 1500 అట్లా అమ్ముతారు, కానీ మనం ఓన్లీ 1250 రూపీస్కి ఆఫర్ చేస్తున్నామండి. ఈ ప్రైస్ మీ వామికా శారీస్లో మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. బయట మార్కెట్లో షాపుల్లో ఎక్కడా కూడా ఈ ప్రైసెస్ అనేవి మీకు రావు. దీంట్లో మనకి ఇదిగోండి, ఇది పర్పుల్లో పేస్టల్ కలర్ అండి. దీనికి ఎల్లో కలరు మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది సీ గ్రీన్ అండి, ఇది పేస్టల్ కలరు. దీనికి ఏమో అరిటాకు బార్డర్ వచ్చిందండి. అలాగే దీనికి ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా పేస్టల్ కలర్, బ్లూ కలరు. ఇది సపోటా పేస్టల్ కలర్ అండి. దీనికి ఎల్లో కలరు కాంట్రాస్ట్ బార్డర్ అండి. ఇది ఆలివ్ గ్రీన్ పేస్టల్ కలర్ అండి. దీనికి అరిటాకు బార్డర్ వచ్చిందండి. ఇటువంటి బెస్ట్ వీటన్నిటికీ మనకి బ్లౌజెస్ విత్ బ్లౌజెస్తో వచ్చినాయండి. ఇప్పుడు వీటిల్లోనే మనం అపూర్వ పట్టులోనే వితౌట్ బ్లౌజ్ శారీస్ ఉన్నాయండి. 3 కలర్స్ ఉన్నాయి, అవి కూడా మనం చూద్దామండి. ఇప్పుడు అపూర్వ పట్టులోనే మనం ఇది వేరే మోడల్ చూస్తున్నామండి. ఇది వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇదిగోండి, దీనికి జరీ టిష్యూ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇట్లా చూడండి, ఇది కాపర్ డిజైన్ అయితే వచ్చింది. ఈ బోర్డర్లోనే మనకి కాపర్ వీవింగ్ బుటాస్ అయితే వచ్చినాయండి. ఇదిగోండి, కాపర్ వీవింగ్ బుటాస్ అండి, పెద్ద బుటాస్ వచ్చినాయి. అలాగే శారీ మొత్తం కూడా ఇట్లా జరీ లైన్స్ అయితే వచ్చినాయండి. శారీ మొత్తం కూడా ఇదిగోండి బుటాస్, వీవింగ్ బుటాస్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా ఫైన్గా ఉందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు శారీ మొత్తం మనకి ఈ మార్కెట్లో మనకి 1300 అట్లా అమ్ముతారండి. మనం ఓన్లీ 1150 రూపీస్కే ఆఫర్ చేస్తున్నామండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. ఉల్లిపట్టు కలర్ అండి, పెసర కలరు, బ్లూ కలర్ అండి. అది చాలా.